నమస్తే మేడం.
ఏం పేరు మీ పేరు?
నమస్తే. పిట్లరాములు. పిట్లరాములు.
ఇట్ల రాములా?
పిట్లరాములు.
ఎట్లుంది కాంగ్రెస్ పాలన ఎట్లుంది అంటుర్రు?
కాంగ్రెస్ పాలన పాడుగాను పాతాళ లోకం పాతి పెట్టాలి గట్లున్నది.
ఆ! ఆ!
ఇప్పుడు తినడానికి తిండిలేవు, రేషన్ కార్డులు లేవు, ఏమో తులం బంగారం 1,00,000 రూపాయలు అన్నాడు, అది లేదు. కళ్యాణ లక్ష్మి, ఇప్పుడు rythu bandhu లేవు, ఎవరికో ఒకరికో ఇద్దరికో ముగ్గురికని.
ఆ! ఆ!
మాకు rythu bandhu మొత్తమే లేవు, రాలేదు మేడం, అసలు రాలే.
హ్మ్. నేను అందరికి వేసిన అంటుండు కానీ rythu bandhu. హ్మ్. అంతే.
దాని గురించి ఎవరు అడగమంటారు? ఇటు అడిగితే ఎవరు అడగమంటారు?
హ్మ్.
ఎవరు అడుగుతారు? మాకు ఎవరు చెప్తారు?
ఇక అక్కడి నుంచి రాంది ఇక్కడ ఏం చెప్తారు?
ఇక్కడ చెప్తారు లక్ష వచ్చినాయి అంటారు, 2 లక్షలు మేడం మాపి, 2 లక్షలు మాపి, ఏడలేదు లేదు మేడం.
ఆ! అయినాయా మీకు?
మాకు 2 లక్షలు అప్పు ఉన్నది ఎస్బీ బ్యాంకులో, లేదు రుణమాఫీ కాలే,
రుణమాఫీ. హ్మ్. ఆ! రుణమాఫీ కాలే. 2 లక్షలు ఉన్న వాళ్ళందరికీ వేసిన అంటుండు కానీ.
లేదు మేడం, లేదు లేదు. మళ్ళీ మొన్న rythu bandhu అవి లేవు, వస్తే వస్తే రాలే, ఎవరికి రాలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా భార్యకు 2 ఎకరాలు ఉంది, వీరికి 2 ఎకరాలు ఉంది, నాకు 2 ఎకరాలు ఉంది, ఏ rythu bandhu లేదు మేడం.
హ్మ్. హ్మ్. పడలే. అప్పుడు ఎట్లా పడుతుండే?
పల్లె అప్పుడు అనుకోకుండా ఎంత మంచిగా అంటే ఒక్క వారంలో అందరూ కూడా అందరూ ఎంతో మెచ్చుకున్నట్టు అయిపోయింది, మాకు సంతోషం.
ఆ! హ్మ్.
గట్ల అటువంటిది ఇప్పుడు ఎక్కడికి వచ్చారా ఈ దరిద్రం, ఎక్కడికి వచ్చారా అని మేము అనుకుంటున్నాం.
హ్మ్. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టుతోనే నీళ్ళు మీకు?
చాలా సంతోషం, చాలా అంటే సంతోషం. తెల్లారులేమని ఆజ్యాలే మేడం అది.
హ్మ్.
అది మన రంగనాయకుల సాగరు, ఈ మన అంతగిరి పోచమ్మ తల్లి, ఈ సాగరు అంత మాకు అనుకూలం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కన్న తల్లి ఎంతో అది అంతా మాకు పంటలకు అంత మంచిగా.
హ్మ్. మంచిగా వస్తున్నాయా నీళ్ళు? అప్పుడు ఇప్పుడు కాలువలు లేకముందు ఎట్లా పండుతుండేనే పంటలు?
అప్పుడు ఎక్కడ పంటలు మేడం, పంటలు కష్టం లేదు.
హ్మ్.
ఇది వచ్చినాక మా దరిద్రం వదిలింది.
హ్మ్.
ఈ కాళేశ్వరం మేడంతో మా దరిద్రం వదిలింది.
కానీ కాళేశ్వరం ప్రాజెక్టు ఉట్టిగా కట్టిండు kcr, అవసరం లేదు, అది ప్రయోజనం లేదు అంటుర్రు కదండి కాంగ్రెస్ వాళ్ళు.
దాంతోనే మాకు అదైంది మేడం.
హ్మ్.
దాంతో అవన్నీతోని మా రంగనాయక సాగరు, అంతగిరి సాగరు ఇవన్నీ మాకు అనుకూలం.
హ్మ్. హ్మ్.
దాంతోనే కాలువలే, మొత్తం కాలువలే లేకుండా ఇంత పంట ఎక్కడిది మేడం?
ఇవన్నీ కాలువలతోనేనా? ఎన్ని ఎకరాలు ఉంది? ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
కేవలం మాకు 4 ఎకరాలు ఉంది మేడం. 4 ఎకరాలు, 4 ఎకరాలు కాదు మేడం, 2 ఎకరాలతో వారలే, 2 ఎకరాలు వారలే.
4 ఎకరాలు. అప్పుడు 4 పండుతున్నాయినా ఇప్పుడు పండుతున్నాయి? ఆ! హ్మ్.
అప్పుడు బాధ గట్ల.
హ్మ్.
ఇప్పుడు వచ్చినాయి అంటే మాకు ఎంతో అనుకూలం నీళ్ళు.
హ్మ్.
మాకు ఇప్పుడు ఇంత వేసిందంటే మాకు చేతికి అంతే బాయిల నీళ్ళు అంత మంచిగా ఉన్నాయి.
హ్మ్. అంతేనా?
గట్ల అంత మంచి సంతోషం.
హ్మ్. మొత్తం మీద revanth reddy పాలన ఎట్లుంది? kcr పాలన ఎట్లుంది?
ఏ revanth reddy అయినా మేడం అది ఆజ్యద్దు కనబడకుండా పాతి పెట్టాలి.
ఆ! ఆ!
మా మళ్ళీ తెలంగాణ వస్తే, మా kcr వస్తే మళ్ళీ మేము బతకగలుగుతాం.
హ్మ్. హ్మ్.
అంత ఇబ్బంది ఉంది అంత.
అంతేనా? అత్తడంటావా మళ్ళా kcr?
ఈ అదృష్టం చేయాలి, ఏ షెడ్యూల్ ఏమవుతున్నాం రావాలి, ఖచ్చితంగా రావాలి, వస్తేనే మాది భవిష్యత్తు.
హ్మ్.
ఎన్ని అబద్ధాలు చెప్పిండు మేడం revanth reddy, ఎన్ని అబద్ధాలు చెప్పిండు, ఒక్కటైనా సాక్షి లేదు.
హ్మ్. 6 గ్యారంటీలు ఇస్తున్నా అంటుండు కదా!
కానీ అన్నాడు, అంటుండు, అన్న చెప్తుండు.
హ్మ్.
ఎక్కడ మళ్ళీ ఏడ చూసినా అన్న మొత్తుకుంటుండు, ఎక్కడ చూసినా అన్న మైకులో చూస్తే మొత్తుకుంటుండు.
హ్మ్.
ఏడేళ్ళు, 5 గ్యారెంటీలు, 6 గ్యారెంటీలు.
హ్మ్.